Hope you all are well. అందరూ బాగున్నారా? సో అందరూ మన ఛానల్ వచ్చిన నోటిఫికేషన్ మీరు అందరూ అప్లై చేస్తున్నారా? అప్లై చేస్తున్నారా లేదో ఒకసారి అయితే ఎంక్వైరీ అయితే చేసుకోవాలన్నమాట. ఈ రోజు నోటిఫికేషన్ ఎక్కడి నుంచి అయితే వచ్చిందంటే మనకి సదర్లాండ్ నుంచి అయితే వచ్చింది. సో సదర్లాండ్ లో మనకి ఏంటంటే ఒక లీడ్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రాసెస్ అనమాట. సో మనకి ఇందులో లీడ్స్ ని మనం ప్రాసెసింగ్ అనేది చేస్తూ ఉంటాం అనమాట. సో ఈ పర్టికులర్ జాబ్ కి ఎవరిని హైర్ అయితే చేసుకున్నానంటే ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తుంటారో, ఎవరైతే మనకి అబౌవ్ ఇంటర్ అండ్ డిప్లొమాని కంప్లీట్ చేస్తుంటారో, అబౌవ్ డిప్లొమా అయితే చెప్పుకోవచ్చు. సో ఎవరైతే కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళైతే ఈ పర్టికులర్ జాబ్కి అయితే మనల్ని అయితే హైర్ అయితే చేస్తున్నారు అనమాట. సో ఈ పర్టికులర్ జాబ్కి ఎలాంటి స్కిల్స్ కావాలంటే మంచిగా కమ్యూనికేషన్ స్కిల్ అయితే సరిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది పూర్తిగా work from home based job అనమాట. సో మీరు కనుక ఈ వీడియోని ఫుల్ లెంత్ వీడియోలో చూస్తున్నట్లయితే డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. లేదు అంటే మీకు ఈ వీడియోని షార్ట్లో కనుక చూస్తున్నట్లయితే మీకు ఫస్ట్ లింక్లో ఈ ఫుల్ లెంత్ వీడియోని అయితే నేను పింక్ చేస్తాను, మీరైతే అక్కడికి వచ్చి చూడొచ్చు అనమాట. సో ఇంకేంటంటే ఈరోజు సదర్లాండ్ నుంచి అయితే వచ్చిందని చెప్పాను కదా. సో ఆ నోటిఫికేషన్ ఏంటి, ఎలా అప్లై చేయాలి, అసలు ఎవరు అప్లై చేయాలి అనే విషయాల కోసం ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, స్క్రీన్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, సదర్లాండ్ నుంచి అయితే వచ్చిందనమాట. సో లీడ్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రాసెస్ అనమాట. కాంట్రాక్ట్ టైప్ ఇచ్చే చూసారా, వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. సో WH అంటే ఏంటి అనుకుంటున్నారా? సో ఏం కాదు, W at home, sorry work at home అనమాట. ఓకే, చెన్నై లొకేషన్ లో అయితే మెయిన్ బ్రాంచ్ అయితే ఉంది. సో దీని యొక్క పోస్టింగ్ ఏంటంటే 23వ తారీఖు జనవరి నెలలో అయితే ఇచ్చారు. కంపెనీ డిస్క్రిప్షన్ కనుక చూసుకున్నట్లయితే సదర్లాండ్ కి చాలా మంచి పేరైతే ఉంది. సో మీరు ఎక్కడైనా చూడొచ్చు, గ్లాస్ డోర్ లో కానీ ఎక్కడైనా చూడొచ్చు. ఇది ఎవరైతే IT based అనే జాబ్ అని అయితే నేను చెప్పను, నాన్ IT based జాబే. కానీ ఎవరైతే సీరియస్ గా నేను జాబ్ చేయాలి, ఇంటి దగ్గర ఖాళీగా ఉండకూడదు అనేది పెట్టుకుంటూ ఉంటారో వాళ్ళందరూ ఈ పర్టికులర్ జాబ్కి అయితే చూడాలన్నమాట. జాబ్ డిస్క్రిప్షన్ ఏంటంటే review open accounts for daily agents అనమాట. సో మనకి ఏంటంటే కస్టమర్స్ అనేవి వాళ్ళు ఏం చేస్తుంటారంటే కస్టమర్స్ అనేవాళ్ళు వాళ్ళకి డేటా అయితే ఉంటుంది కదా, ఆ డేటాని అయితే వాళ్ళు ప్రాసెసింగ్ అనేది చేస్తుంటారు అనమాట. వాళ్ళు మనకి సజెషన్స్ ఇస్తారు. సో మనం అయితే దీంట్లో వాయిస్ బేస్డ్ జాబ్ కాబట్టి సో మీరైతే మంచిగా కమ్యూనికేట్ అయితే ఉంటే సరిపోతుంది అనమాట. Interact with coordinate with support functional teams అనమాట. ఒకవేళ మీకు హైయర్ అథారిటీ టీమ్స్ ఉంటాయి కదా, వాళ్ళతో కూడా మీరు కమ్యూనికేట్ అనేది చేయగలగాలన్నమాట. అడిషనల్ ఇన్ఫర్మేషన్ అనేది ఏం లేదు, గ్రాడ్యుయేట్ అయితే ఇచ్చారు. సో అప్లై now అనే దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఈ విధంగా లీడ్ ట్రాన్స్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇక్కడైతే మీ రెజ్యూమ్ అయితే అప్లోడ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. సో ఇక్కడైతే ఆప్షన్లు ఇచ్చారు, కానీ రెజ్యూమ్ లేకుండా మీరు జాబ్ సెలెక్షన్ అవ్వడం అనేది చాలా అసాధ్యం కాబట్టి సో ఇక్కడైతే చూడండి మీ ప్రొఫైల్ పిక్చర్ కూడా ఇచ్చుకోవడానికి ఇచ్చారు. సో ఇవన్నీ ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ నెక్స్ట్ అనే దాని మీద క్లిక్ చేసి హైరింగ్ మేనేజర్కి ఎలాంటి I mean ఎలాంటి మెసేజ్ పెట్టాలని చెప్పి నా ఆల్రెడీ ఒక డెడికేషన్ బిగ్ వీడియోని అయితే నేను చేశాను. ఆ వీడియోలో అయితే చూడండి అనమాట. సో ఇక్కడైతే నెక్స్ట్ అనే దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఒకవేళ ఫిల్ చేయలేకపోతే ఈ విధంగా మ్యాండేటరీ ఎర్రర్ అయితే చూపిస్తుంది. సో చూసిన తర్వాత అక్కడ మనకైతే వస్తుంది. వచ్చిన తర్వాత ఈజీగా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత మీకు కన్ఫర్మేషన్ మెయిల్ అయితే సదర్లాండ్ నుంచి అయితే ఇప్పటి వరకు ఎలాంటి నోటిఫికేషన్స్కి రాలేదు. సో హోప్లీ ఇప్పుడు కూడా రాకపోవచ్చు. కానీ మీ రెజ్యూమ్ అనేది సెలెక్ట్ అవ్వలేకపోతే విత్ ఇన్ 15 డేస్లో మీకైతే ఒక రిటర్న్ మెయిల్ వస్తుంది, రిగ్రెట్ మెయిల్ అయితే వస్తుంది అనమాట. మీరైతే భయపడకలేదు, కన్ఫర్మేషన్ మెయిల్ కూడా 15 డేస్ తర్వాత అయితే వస్తుంది అనమాట. సో ఇంకేమాత్రం ఆలోచన చేయొద్దు, అప్లై అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. సో మరికొత్త వీడియో, మరి సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తుంటాను. అంటే then signing off, Teja bye.